ఆమెకు నువ్వు నువ్వెంత సహాయం చేస్తున్నావు?
నేను నా తరపున నేను ఎంత సాయం అయితే చేయగలుగుతానో నేను అంత సాయం చేయగలుగుతున్నా.
బాగా చెప్పిండు. నువ్వు ఎంత సాయం చేయగలుగుతావు అని నువ్వు అడిగినావు, నేను ఎంత సాయం చేయగలను అంత సాయం చేస్తానని చెప్పి ఆ పిల్లాడు చెప్పిండు.
అదే
అంటే నేను ఇంత చేస్తా అనేసి నేనైతే చెప్పలేను.
అదే అనలే,
అదే
నాకు వీలైతే ఎంతైతే అంత చేయగలుగుతా.
ఏదో చేయగలవు చేయగలుగుతావు. రేపు ఒకటే రెండు ఏదో ఒకటే ఇంట్లో ఉండాలి కదా, మళ్ళీ మీ ఇంట్లోనే ఉంటావు అప్పుడు.
అది అది ఉంటామో లేవో అది అది వేరే విషయం.
అది ఇక దేవుడు అది మనకి ఎట్లా రాసి పెట్టుంటే అట్లా.
ఇప్పుడైనా డుప్పి కొట్టిండు, ఈత కొడుతుండు తెలియదు సార్.
నువ్వు వాళ్ళను నేను కాదు నేను వాళ్ళను మంచిగా విడదీస్తున్నాను, నువ్వు విడదీస్తావా నేను కల్పనిక ట్రై చేస్తున్నావు, విడదీస్తున్నాను నన్ను అట్లా ఉన్నది నువ్వు మాటలు.
నేను విడదీస్తున్నా.
అప్పుడు చేసుకుంటాడు చేసుకోడు చేసుకుంటాడు చేసుకోడు ఏంది నీకు పోయి అరే శుభం కొర్ర పెళ్లి కొడుకు అంటే ఇది అన్నట్టుంది.
Praveen చూసినా మొత్తానికి బద్నాం చేసేసిండు.
ఏం కాదులే అన్న, ఏం కాదు. మనం కొట్టేది ఇటే
నేను నీ మంచి కోసం నేను మాట్లాడుతున్నా.
ఇంకా Praveen ఇంకోటి, జబర్దస్తులకు మల్లెమాలకు రాకముందు కూడా నువ్వు పడ్డ ట్రబుల్స్ ఏంది?
అన్న. అన్న నేను పడ్డ స్ట్రగుల్స్ ఏంటంటే,
అన్నం లేక తిండి లేక పస్తులు వండుకున్న రోజులు ఉన్నాయి మరి?
నేను అమ్మ చనిపోయిన తర్వాత, అమ్మ నాకు నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది. మా నాన్న ఇంకో మ్యారేజ్ చేసుకోలే. ఇంకో మ్యారేజ్ చేసుకుంటే వచ్చేటామె ఎట్లా చూసుకుంటుందో పిల్లల్ని అనేసి ఆలోచనతోటి ఇంకో పెళ్లి చేసుకోలేదు.
ఓకే.
పెళ్లి చేసుకోకుండా ఇక మాతోటే ఉండి మమ్మల్ని నన్ను మా అన్నయ్యని స్కూల్లో చేర్పించి చదివిపించేది, ఇంకా తీసుకొచ్చేది మా నాన్న. తర్వాత నన్ను హాస్టల్లో వేసినప్పుడు స్ట్రగుల్ ఫీల్ అయినా నేను.
ఇమేజ్ నగర్ అక్కడేనా?
ఇక్కడ కాదన్న, అక్కడ చిన్నప్పుడు చిన్నప్పుడు నన్ను తీసుకెళ్ళి అంటే ఉంటా అంటే ఇక్కడ రోజు పోయి రావడం ఇబ్బంది అవుతుంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెరిగినాం మేము. అమ్మమ్మ వాళ్ళది అదే ఊరు. మా తాత మా అమ్మమ్మ మా మామయ్య వాళ్ళు మమ్మల్ని చూసుకునేటోళ్ళు మమ్మల్ని చూసుకునేటోళ్ళు మాకు ఫుడ్ గిట్లా అన్నీ వాళ్ళు చూసుకునేది.
ఓకే.
నన్ను తీసుకెళ్ళి హాస్టల్లో వేసినప్పుడు నేను బాగా ఫీల్ అయింది ఏంటంటే, ప్రతి సండే సండే పేరెంట్స్ వచ్చేవాళ్ళు.
చున్నీకి అవును.
అయితే నాకు ఫ్రెండ్స్ ఉండేది హాస్టల్లో. ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ అమ్మ వచ్చేది, బట్టలు పిండేది, ఇక వానికి మంచిగా స్నానం చేపించి వానికి మంచిగా నెత్తి తోమి అవి ఇవి తినడానికి ఏమైనా తీసుకొచ్చి ఇచ్చేది. నాకు ఎవరు లేరు కదా అని ఆ లోన్లీ ఫీలింగ్ దాంతో నేను బాధపడేటోడిని. మా నాన్న కూడా వచ్చేటోడు.
ఓకే ఓకే.
మా నాన్న కూడా చూసి బాధపడి, అరే నేను పిండుతారా బట్టలు అంటే, వద్దు బాపు వద్దులే నేను పిండుకుంటా అనేసి కొద్దిసేపు మా నాన్నతో మాట్లాడేసి మా నాన్న వెళ్ళిపోయేది. నేను మళ్ళీ హాస్టల్ లోపలికి వచ్చేది.
అచ్చా, ఇప్పుడు మీ నాన్న మీ అన్న ఉన్నప్పుడు, మీ ఆర్ఎంపీగా ఉన్నప్పుడు <clears throat> ఇద్దరు ఇన్కమ్ ఎంత ఉండే నెలకి
మా నాన్న ఇక ఇన్కమ్ అంటే అంత పెద్ద అంత పెద్దగా ఏమి ఉండకపోయేదన్న.
అందాజా? ఓ పదివేలు ఉంటుందా?
ఇక పదివేలు అయితే
అదే
ఉండొచ్చు
వచ్చేది ఆర్ఎంపీగా.
ఇది ఆర్ఎంపీగా
ఇద్దరిది.
అంటే వాళ్ళది ఏంటంటే ఎవరన్నా వస్తే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం, వీళ్ళకు ఒక టాబ్లెట్ ఏం సూది ఇచ్చేది.
అంతే. ఏముంది టాబ్లెట్ చేయడం, సూది చేయడం.
అదే ఏమైనా కానీ నెలకి ఇన్కమ్ ఓ పదివేలు దాకా ఉండదు. ఇప్పుడు నీ నీదెంత ఉంది ఇన్కమ్?
ఒక పదివేలు దాకా ఉంటుంది. ఇప్పుడు నా ఇన్కమ్ అంటే నాకు పర్లేదన్న. అటు నేను నా ఫ్యామిలీని నన్ను నేను హైదరాబాద్లో ఇప్పుడుకొచ్చి ఫైవ్ ఇయర్స్. నేను వచ్చిన ఒక మూడు నెలలే మా నాన్న డబ్బులు అడిగింది. నాకు ఇందులో ఛాన్స్ వచ్చిన తర్వాత, మన జబర్దస్త్లో ఛాన్స్ వచ్చిన తర్వాత, మన పటాసులో ఛాన్స్ వచ్చిన తర్వాత మా నాన్న డబ్బులు అడగలే.
అదే
హైదరాబాద్కి వచ్చినాక కూడా స్ట్రగుల్ అయినా.
స్ట్రగుల్ అంటే పటాస్‌లో చేసుకుంటూనే స్ట్రగుల్ అయినా. అప్పుడు మనం స్టార్టింగ్ స్టార్టింగే మనకు అంతగా అమౌంట్ ఏమి ఇయ్యరు కదన్న.
అమౌంట్ రాదు. అవును,
అంటే ఇచ్చిళ్ళు అంటే పెద్దగా మనం ఏం తెలవదు మనకి.
మంత్ వన్ మంత్ కాగానే ఇస్తారు వాళ్ళు. అది కాక.
ఆ! ఇగ మనకి చేసేటప్పుడు నేనేందనంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ కట్టి హాస్టల్‌లో ఉన్నాం నిజంగా. పాపం ఆ హాస్టల్ ఆయన ఏమనుకున్నాడో ఏదో గానీ, మన ఇక్కడనే అన్న మన ఖాజాగూడ సిగ్నల్ ఉంది కదా!
ఉమ్.
అక్కడ హాస్టల్ ఉండేది.
ఉమ్.
ఓకే
తే మన నానక్రామ్ కూడా దగ్గర ఉండేదని నడుచుకుంటూ పోవచ్చని అక్కడ హాస్టల్‌లో మా నాన్న అక్కడ హాస్టల్ చూస్తే నేను మా ఫ్రెండ్స్ నలుగురం కలిసి ఒక రూమ్ ఇచ్చేది. అలా అది హై హాస్టల్ అంటే మంచి రిచ్ హాస్టల్ అన్నట్టు.
ఓకే
అలా నెలకు ఐదు వేలు బట్టలు వాళ్ళే పిండేస్తారు. గ్రీజర్ ఉండేది, టీవీ ఉండేది.
ఓకే ఓకే హైఫైగా
ఎవరి రూమ్‌లు వాళ్ళకి హైఫై వాళ్ళందరూ సాఫ్ట్‌వేర్ వాళ్ళు ఉండేటోళ్ళు. మేము ఉన్నాం. ఒక నెల కట్టగలిగినాం. రెండో నెల, మూడో నెల అట్లా అట్లా ఆయన అడగట్లేడు. మేము ఇట్లా అన్న ఇత్తంలే అన్న ఇత్తంలే అన్న అని అంటే సరేలే అనేసి దీంట్లో ఉన్నాడు. ఒకరోజు ఏం చేసినామంటే టకా టకా ఒకని తర్వాత ఒకడు, ఒకని తర్వాత ఒకడు బ్యాగులు పట్టుకొని చెప్పకుండా వెళ్ళిపోయినాం.
చెప్పకుండా వెళ్ళిపోయారు.
<coughs> చెప్పకుండా వెళ్ళిపోయినాం. చెప్పకుండా వెళ్ళిపోయి మేమందరం ఏం చేసినాం, ఈ నలుగురం కలిసి మన ఇక్కడనే మన ఎల్‌వి ప్రసాద్ ఇది ఉంది కదా! దీని పక్కమటి మన ఆహ్, అక్కడ నందినగర్‌ల రూమ్ తీసుకున్నాం.
సందులో గుడి పక్కన ఆ.
నందినగర్‌లో రూమ్ తీసుకున్నాం. ఆరు వేలు. ఇక మేము నా నలుగురం కలిసి రూమ్ తీసుకున్నాం.
నలుగురు.
ఆరు వేలు. అప్పుడు మా దగ్గర ఏం లేవు మళ్ళా. ఆ తెచ్చుకున్న బ్యాగులే ఉన్నాయి. ఇక పడుకోవడానికి దానికి దీనికి ఏం లేదు. ఒక ఒకటే దుప్పటి ఉండే, అది కింద వేసుకొని ఇక తెచ్చిన బ్యాగు తలకాయ కింద పెట్టుకొని ఆ టవల్ కప్పుకొని ఒక రెండు వాటర్ బాటిల్ కొనుక్కొని ఆ వాటర్ బాటిల్ తర్వాత ఇక ఫ్రైడ్ రైస్ కొనుక్కున్నాం.
ఆ మిగతా నలుగురు ఏం చేస్తుండే? లే వాళ్ళు కూడా సినిమా వాళ్ళేనా నలుగురు?
ఒక వారం రోజులేమో ఫ్రైడ్ రైస్ తిన్నాం అన్న. అన్న? ఆ!
అచ్చా, ఆ, ఓకే.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వాళ్ళు?
ఉన్నారు. ఉన్నారు.
ఉమ్.
ఒక్కడే ఉన్నాడు.
అయితే ఆ స్టూడెంట్ పేరు చెప్పు, ఆయన గుర్తు పెడతాడు, నీ thanks చెప్తాడు నీకు, గుర్తు చేసుకున్నాను.
వాడు ఆ హాస్టల్ పేరు నాకు అంత గుర్తుకు లేదన్న, సారీ అన్న. నన్ను చూసి
కానీ నీకు ఆ రాజేష్ కడగ అది తడకల మటుకు గుర్తుంది, కడియాల.
కడియాల మోసం ఇచ్చింది కదా అది మోసం.
అది అన్న మోసం చేసినోడు ఎప్పుడు గుర్తుంటాడన్న.
అచ్చా, నువ్వు మోసం చేసినావు కాబట్టి ఆయన ఆయన పేరు నీకు గుర్తులేదు, ఆయనకు నీ పేరు గుర్తుంటుంది.
అవును,
ఓకే, యా
లేదు లేదు పాపం.
నీకు అనుభవమే కదా.
యా అందుకే మంచోడు.
లేదు పాపం వాళ్ళు మంచి ఆయనే. మళ్ళీ ఎప్పుడు ఏమనలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడన్నా నాకు వీలైతే ఇప్పుడు నేను డబ్బులు తీసుకుపోయి ఇద్దామనేసి కూడా ఉన్నది నాకు. కాకపోతే మనం వెళ్తే మళ్ళీ ఏమనుకుంటారో అనేది కూడా ఉంది.
ఉమ్,
మన తర్వాత రూమ్ తీసుకున్న తర్వాత ఫ్రైడ్ రైస్ తినేటోళ్ళం రోజు.
ఉమ్.
ఇక అరే ఇప్పుడు నీయే నాయే ఇరవై నీయే ఇరవై నలభై రూపాయలు యాభై రూపాయలు అయితే వెళ్ళి ఒక ప్లేట్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకునేటోళ్ళం నేను వాడు. ఇక ప్లాస్టిక్ ప్లేట్లు అవి కొనుక్కొని తినేటోళ్ళం.
అదే
తర్వాత మా డబ్బులు పడ్డ తర్వాత మనిషికి ఒక వెయ్యి రూపాయలు వేసుకొని కోటికి వెళ్ళి
మొత్తం గుత్త సామాన్యాన్ని కొనుక్కొచ్చుకోరు.
ఇక సామాన్లు ఒక రైస్ కుక్కరు, రెండు ప్లేట్లు, గిన్నెలు ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకొని ఉన్నాం. ఇక అట్లా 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 ఇక ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా తర్వాత ఆ రూమ్ నుంచి వెళ్ళిపోయి ఇంకా తర్వాత ఇండివిజువల్గా సెటిల్ అయిపోయి వాళ్ళు ఉన్నారన్న.
ఇప్పుడు వాళ్ళ సంగతి, వాళ్ళు కూడా సెటిల్లా అంటే నీలాగా?
సెటిల్డ్ నా నాలాగా సెటిల్డ్ వాడు.
సూపర్.
కాదు Praveen, నువ్వు మల్లెమాలలో తీసుకున్న ఫస్ట్ చెక్ అమౌంట్ ఎంత?
ఫస్ట్ చెక్ అమౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్న.
వన్ మంత్లో
అంటే నాకు అప్పుడు ఎపిసోడ్కి పదిహేను వందలు ఇచ్చేటోళ్ళు.
పదిహేను వందలు అట్లా ఎన్ని ఎపిసోడ్ చేసేటోళ్ళు
స్టార్టింగ్లో? అప్పుడు మాకు ఏంటంటే నేను ఫస్ట్ చాలా మంది ఏమనుకుంటారంటే ఇండస్ట్రీకి రాగానే ఏ మనం కార్లు కొనుక్కోవచ్చు, పెద్ద పెద్ద డబ్బులు వచ్చేస్తాయి, ఏమని ఉన్నాయని తీరిపోతాయి, ఇక్కడ కష్టం తెలియదు, తింటానమా తింటానేమా అనేది తెలియదు.
ఇక్కడ కష్టం తెలియదు,
నేనేం చేసినంటే ఛాన్స్ రాగానే పైకి పిలిచి అగ్రిమెంట్ చేయాలి టూ ఇయర్స్ మీకు ఇంత అమౌంట్ ఇస్తాం అనేసి అంటే నేను అమౌంట్ గురించి ఆలోచించాలి. మనం గట్టిగా కష్టపడి నిలబడితే పే మనం పేరు అనేది సంపాదించుకున్న తర్వాత పైసా ఆటోమేటిక్గా మనల్ని వెతుక్కుంటుంది. సరే కష్టపడదాం అనేసి అప్పుడు ఆడిషన్లో రెండు వేల మంది ఆడిషన్ దానికి పాటాస్కి. అందులో నుంచి యాభై మందిని తీసుకున్నారు. యాభై మంది నుంచి ఫిల్టర్ వేసి జరుగుతుంది మళ్ళీ అలా. ఆ యాభై మంది నుంచి వాళ్ళ ఒక ముప్పై మందిని, ఆ ముప్పై మంది నుంచి ఒక ఇరవై మందిని, ఆ ఇరవై మంది నుంచి ఒక పది మందిని, ఆ పది మంది నుంచి ఒక ఎనిమిది మందిని, ఆ ఎనిమిది మంది నుంచి మిగిలింది ఇలా ముగ్గురే ఉన్నాం. ఇలా ముగ్గురు ఇప్పుడు ఇమాన్యుల్, ఇమాన్యుల్ గాడు, నేను, ఫైమా, మేము ముగ్గురమే ఉండిపోయినాం ఆ ఆడిషన్లో వచ్చి ఇందులో. ఇక మిగతా వాళ్ళందరూ చూస్తాంటే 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 అని వెళ్ళిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.